పెద్ద పెద్ద హీరోల్ని మీ ముందుకు తీసుకొచ్చారు వారి మిమిక్రీల ద్వారా. వారందరికీ నేను తల్లిగా నటించి బాలకృష్ణ గారితో ఒక 11 సినిమాలు, వెంకటేష్ గారితో ఒక 10 సినిమాలు, నాగార్జున గారితో, అలా చెప్పుకుపోతే పెద్ద పెద్ద హీరోలందరికీ కూడా తల్లిగా నటించి మీ అందరి ఆదరణను అందుకోగలిగాను అంటే 100కి 100% మీ అందరి ఆశీస్సులు అని, ఆ భగవంతుడి ఆశీస్సులని మనసా వాచా నమ్ముతున్నాను. మీ అందరి పాదాలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక కళాకారుడు, నటి కావచ్చు, నటుడు కావచ్చు, మిమిక్రీ ఆర్టిస్టులు కావచ్చు, డాన్సర్స్ కావచ్చు, ఏ రంగంలో ఉన్న కళాకారుడినైనా ఆదరించే మనిషి లేకపోతే, ఆదరించే వ్యక్తులు లేకపోతే కళాకారుడు పుట్టడండి, కళాకారుడు ఎదగడు. ఈరోజు ఇక్కడ ఈ ప్రాంగణంలో అనేక ప్రదేశాల్లో జరుగుతున్నవన్నీ కూడా మా కళలకు సంబంధించినవి. అది శాస్త్రీయ నృత్యం కావచ్చు, రికార్డ్ డాన్స్ కావచ్చు, కోలాటం కావచ్చు, శాస్త్రీయ నృత్యం కావచ్చు, ఏదైనా సరే వాటన్నిటినీ మీరు ఆదరిస్తూ మమ్మల్ని ఇలాంటి వేదిక మీదకి తీసుకొచ్చి గౌరవించుకోవటం మీ అందరి సంస్కారం. మీ సంస్కారానికి మరీ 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 అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ ఈ స్థానంలోకి నేను రాగలిగానంటే 100కి 100% మీ అందరి ఆదరాభిమానాలని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. లేకపోతే ఈ ఉత్సవం చూస్తుంటే కన్నుల పండగగా ఉంది. ప్రతి సంవత్సరం ఈ నాగేంద్ర స్వామి సన్నిధిలో మీరు జరుపుకునే ఈ పుణ్యకార్యం మీ జీవితాలకి, మీ భావి జీవితాలకి, మీ పిల్లలకి అందరికీ కూడా ఎంతో ఉన్నతమైన భవిష్యత్తుని ఆ భగవంతుడు ఇస్తాడని, ఇవ్వాలని మనసారా కోరుకుంటూ చక్కటి ఆదరణ మా అందరికీ ఇచ్చినందుకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా అది తక్కువేనని భావిస్తున్నాను. ఇకపోతే నేను మళ్ళీ ఈ గడ్డకు రాగలుగుతానో లేదో, అసలు వస్తానని ఆశ కూడా, ఆలోచన కూడా నాకు లేదు. దానికి ప్రధానమైన కారణం శ్రీనివాస్ గారు, ఇక్కడికి సంబంధించిన పివి సుబ్బారావు గారు నాతో ఒక సీరియల్, ఒక సినిమాలో నటించడం జరిగింది. వారు మన మధ్య లేరు, భౌతికంగా లేకపోవచ్చు కానీ మానసికంగా మాత్రం మా కళాకారులందరి హృదయాల్లోనూ ఉంటారు. ఇప్పుడు మా కళాకారులందరికీ ఇవ్వబోతున్న మెమోటో మీద సుబ్బారావు గారి ఫోటో చూసి నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే మనం గొప్పవాళ్ళం అవుతామో కాదో నాకు తెలియదు, గొప్పవాళ్ళం అవునో కాదో కూడా నాకు తెలియదు, కానీ కాలం చాలా గొప్పదండి.
చాలా గొప్పది కాలం. చూశారా, నేను బతికుండగానే నాతో నటించిన ఒక నటుడు మా షీల్డ్ మీద ఒక ఫోటోలాగా రావడం అనేది నేను జీర్ణించుకోలేకపోయాను. కానీ సభాముఖంగా చెప్తున్నాను, కళాకారుడికి మరణం లేదండి, ఉండబోదు. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు భౌతికంగా వెళ్ళిపోయారు, కానీ అభిమానించే ప్రతి తెలుగువాడి హృదయంలో కూడా అన్నగారు బ్రతికే ఉంటారు. నా అదృష్టమేమో అన్నగారి నుంచి బాలకృష్ణ గారు, ఆ కుటుంబంలో ఉన్న వారసులందరితో కూడా నేను కలిసి నటించే భాగ్యం మీ వల్ల నాకు కలిగింది. జూనియర్ ఎన్టీఆర్ గారితో, బాలకృష్ణ గారితో, పెద్ద ఆయనతోటి, హరికృష్ణ గారితో, తారక్ గారితో, వారందరితో కూడా, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారి కుమారుడు నాగార్జున గారు, సుమంత్ గారితో, శ్రీహరి గారితో, శ్రీకాంత్ గారితో, ఒకరేంటండి రామానాయుడు గారి అబ్బాయి వెంకటేష్ గారు, వీరందరితో నటించే భాగ్యం నాకు కలిగిందంటే మీరందరిచ్చిన ప్రేమ అభిమానం అని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. పల్నాడుని తక్కువగా అంచనా వేయకండి మిత్రులారా, వారు పంచే ప్రేమ వందేళ్లకు బలమిస్తుంది. ఈ ప్రేమని నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇలాంటి వేదికలో ఒక నాటకం వేసుకొని తెల్లవారుజామున బస్ ఎక్కి వెడుతున్నప్పుడు బస్సు దాకా వచ్చి ఒక సోదరుడిలాగా, ఒక అన్నలాగా, తండ్రిలాగా, తల్లిలాగా ఇంతమంది ఆదరణ నాకు ఎన్నో సంవత్సరాలు పంచారు. అది నేను ఎన్నటికీ మర్చిపోలేను, నిజంగా మర్చిపోలేను. మీ ప్రేమలో కపటం లేదు, మీ ప్రేమలో స్వార్థం లేదు. చూసారా, నవ్విస్తుంటే పసిపిల్లలా నవ్వారు. నేను నా గతం గురించి చెప్తుంటే చాలా సీరియస్గా వింటున్నారు, మనసు పెట్టి వింటున్నారు. అంతే, మీకు తెలుసు, కపటం లేదు, పౌరుషం అంతే. ఆ పౌరుషం వెనక ఏదో ఉంటుంది అంతే, మరి ఇంకే స్వార్థము ఉండదు. నాకు తెలిసిందంతే. కాకపోతే ఈరోజు మీ ముందుకు వచ్చి నేను చెప్తున్నాను, పౌరుషాలతో ఒకరినొకరు ద్వేషించుకునే పరిస్థితి కాకుండా ఈ 5 వేళ్ళు కలిపితే గుప్పెడ ఎంత బిగుతుగా ఉంటుందో అదే భావంతో సోదరులందరూ కూడా ఒకే పట్టుదలగా ఉండాలి, సమిష్టిగా ఉండాలి తప్ప పౌరుషాలతో బంధాల్ని తెంచుకోకండి. చిన్నదాన్నో పెద్దదాన్నో తెలుసో తెలియకో మీ సోదరిలాగా, మీ అమ్మలాగా, మీ బిడ్డలాగా, మీ అక్కలాగా చెప్తున్నాను. అలా ఐకమత్యంగా ఉంటే ఇలాంటివి మనం ఎన్నో సాధించుకోవచ్చు. వందేళ్ళు వెయ్యేళ్ళు ఆగకుండా ఉద్యమంలాగా ఇలాంటి ఉత్సవాలు ఎన్నో చేసుకోవచ్చు కదా. అందుకని మిత్రులారా, మీ బ్లెస్సింగ్స్ మాలాంటి కళాకారులకి ముందు ముందు కూడా చాలా మందికి అందించి చక్కటి ప్రోత్సాహం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే శాంతి కుమార్ గారిని, అంజన్ కుమార్ గారు, క్షమించండి, వారిద్దరిని నేను ఈ రోజే చూడటం జరిగింది. ఏ కళాకారుని తక్కువగా అంచనా వేయకూడదు. ఇంతకుముందు అనుకునేవాళ్ళు సినిమాకి రావాలంటే చాలా అందంగా ఉండాలి, తెల్లగా ఉండాలి, పూల మొహం ఉండాలి, ఇంకేమేమో ఉండాలని. వాటిని కొట్టి పారేసిన ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు. నగేష్ గారని మీకు గుర్తున్నారో లేదో, చాలా పాత సీనియర్ ఆర్టిస్ట్. ఆయన కేవలం టాలెంట్తోనే ముందుకు వచ్చారు. ఆ తర్వాత బాబు మోహన్ గారు వచ్చారు. ఆయన ఏం అందగాడు కాదు, టాలెంట్తో వచ్చారు. ఇక్కడ ఉన్న ఇద్దరు అందగాళ్ళు కాదు, కళాకారులు. ఆ కళాకారులకి మనం ఎప్పుడూ స్వాగతించాలి, ఎప్పుడూ గౌరవించాలి, ఎప్పుడూ గుండెల్లో పెట్టుకోవాలి. మొట్టమొదటిసారిగా వారి ప్రదర్శన నేను చూశాను. I'm very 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 happy. చాలా సంతోషంగా ఉంది. ఏది అవతలు కాదు కళాకారుడికి, ఏదైనా యోగ్యమే, ఎక్కడైనా బతకగలుగుతారు టాలెంట్ ఉంటే. అలా నిరూపించిన దాంట్లో నేను ఒకదాన్నని సగర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే నా బ్యాకింగ్ అంతా మీరే తప్ప నాకు ఇంకే బ్యాకింగ్ లేదు. నా బ్యాకింగ్ నా నాటకం, నా కష్టం, నా కృషి, నా పట్టుదల. కృషితో నాస్తి దుర్భిక్షం, అదే నేను చెప్పదలుచుకున్నది. పట్టుదల, కృషి ఉంటే ఎవరైనా ఏదైనా సాధించగలరు. Right, thank you, thank you very much. మళ్ళీ మళ్ళీ ఈ గడ్డకి రావాలనిపిస్తుంది, మీ అందరి ప్రేమని పంచుకోవాలని అనిపిస్తుంది. చాలా సంతోషం సోదరులారా, చాలా సంతోషం.